Welcome to Nalla news channel. Serilingampally నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పీజేఆర్ నగర్లో ప్రజాపాలన సెంటర్ను పరిశీలిస్తున్న వి.జగదీశ్వర్ గౌడ్ ఈ సందర్భంగా ప్రజలకు జరుగుతున్న ఇబ్బందులను గమనించి అక్కడ ఉన్న నోడల్ ఆఫీసర్కు వెంటనే సమస్యలను పరిష్కరించాలని సూచించడం జరిగింది.
కాబట్టి మీరు చూసుకుంటారు, ముగ్గురు నీవు ఉండాలి. ప్లస్ అవసరమైతే ఇట్లాంటి పదిహేను డబ్బులు పెట్టుకున్నా పర్వాలేదు. ఒకటి అటు పక్కకు కూడా పెట్టండి, ఎందుకంటే లైన్ ఆడికెళ్ళి ఉన్నది. కొన్ని అక్కడికి వెళ్ళి ఇచ్చుకుంటూ వస్తారు, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇచ్చుకుంటూ వస్తారు. పోలీ ఇక్కడ
అది అరేంజ్ చేపిస్తాను. క్యూలో ఉన్న వాళ్ళకి ఇచ్చేలాగా.
అది జరుగుతుంది కంపల్సరీ. ఒక డ్రైనేజ్ అది చాలా ఘోరం. ఈ జన్మభూమి కాడికి వెళ్ళి అక్కడ లాస్ట్కి వస్తున్నది మేడం. అలా ఇప్పుడే వెళ్ళేసి వచ్చిన, అది ఓవర్ఫ్లో ఉన్నది. దానికి పైప్ రిప్లేస్మెంట్ కావాలన్నారు. అది దాని వరకు ఇమీడియట్గా డ్రైనేజ్
సెప్టిక్ ట్యాంక్ వెళ్ళే పైపా?
పక్కన పక్కన
అది నాలాది కదా.
ఆ చెట్టు కాన్నే మేడం, చెట్టు కాన్నే మొత్తం డ్రైనేజ్ అయిపోయింది.
ల్యాండ్కి డౌన్ అయిపోయింది.
అంటే డౌన్ ఓవర్ఫ్లో అవుతున్నది.
ఒకసారి శివ వచ్చి చూడండి, చూసి నాకు చెప్తే నేను
చూస్తే ఆయన పని చేయాలంటే కూడా డబ్బులు లేకుండా చేస్తలేరంటే అట్లాంటిది కాకుండా చూడండి మేడం.
లేదండి, డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు.
వీలు కాదు నాకు అక్కడ చెప్పిండ్రు, జరుగుతున్నది కాబట్టి సరే అయ్యింది అయిపోయింది, ఇప్పుడు భవిష్యత్తులో కాకుండా చూసుకోండి. అదొకటి మేడం.
ఈ డబ్బులు అయితే ఎవరైనా కంప్లైంట్ వచ్చినా కూడా నేను చెప్తున్నాను, వాళ్ళకి ఇవ్వకూడదు అనే చెప్తున్నాను. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే.
అంటే నా దృష్టికి వచ్చింది యాజ్ ఆఫీసర్ మీకు చెప్పాలి నేను చెప్తున్నా. మీరు మీ సబార్డినేట్స్కు ఇన్ఫార్మ్ చేయండి. అది మాత్రం వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పేసి ఇంకో దగ్గర వెళ్ళి చేయడము, వీళ్ళని సఫర్ చేయడము, ఈ శాడిజం మాత్రం చూపించదు మేడం. అదొకటి.